భారతదేశం అంటే సంస్కృతి, సాంప్రదాయం, ఆధ్యాత్మిక శక్తికి ప్రతీక. ప్రస్తుతం భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నాయి. భాగ్యనగరంలో కన్హా శాంతివనంలో గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం సందడిగా ప్రారంభమైంది. ప్రముఖ సంగీత దర్శకుడు, గాయకుడు శంకర్ మహదేవన్ గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు తొలి రోజు మెడిటేషన్, సంగీత కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు అయిన పద్మభూషణ్ దాజీ ఆధ్వర్యంలో కన్హా శాంతివనం గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి వేదికైంది. ఈ మహత్కర కార్యక్రమంలో దాదాపు మూడు వందలకు పైగా స్పిరిచువల్ లీడర్స్తో పాటు దాదాపు లక్ష మంది వరకు పాల్గొంటారని అంచనా. ప్రపంచానికి ఆధ్యాత్మిక సందేశాన్ని పంపాలనే లక్ష్యంతో మన దేశంలో తొలిసారి ప్రపంచ నలుమూలల నుంచి వస్తున్న ఆధ్యాత్మిక గురువులు వారి మతాల సారాన్ని, అనుభవాలను, ఆధ్యాత్మిక తాత్వికమైన ఆలోచనలను ఈ వేదిక ద్వారా పంచుకోనున్నారు. విశ్వశాంతి కోసం అందరి మధ్య ఆరోగ్యకరమైన చర్చ, తాత్వికమైన చర్చ జరిగి మార్గదర్శనం జరుగుతుందన్న సంపూర్ణ విశ్వాసంతో ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన దాజీకు శంకర్ మహదేవన్ కృతజ్ఞతలు తెలిపారు. రేపటి తరాల కోసం ఓ ఆరోగ్యకరమైన ప్రపంచాన్ని నిర్మించేందుకు అవసరమైన పర్యావరణ పరిరక్షణ, యోగా, మెడిటేషన్లను మరింత ప్రోత్సహించేందుకు అవసరమైన సూచనలు కూడా ఈ వేదిక ద్వారా ప్రపంచానికి అందనున్నాయని, అలాంటి మహత్కర కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని శంకర్ మహదేవన్ చెప్పారు. సంగీతానికి హద్దులు లేవని, స్వీయ నియంత్రణ ద్వారా మనం పొందే ఆధ్యాత్మిక చింతన, మెడిటేషన్ ద్వారా విశ్వశాంతి కోసం చేస్తోన్న ఈ ప్రయత్నం విజయవంతం అవుతుందని శంకర్ మహదేవన్ ఆశాభావం వ్యక్తం చేశారు. భారతీయ సంస్కృతి, సంగీతం విశ్వవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొందాయని, అందుకు అందరికీ సంతోషంగా ఉందన్నారు. మెడిటేషన్ తర్వాత శంకర్ మహదేవన్ సంగీత సాంస్కృతిక కార్యక్రమం అందరినీ అలరించింది. భాగ్యనగరం కన్హా శాంతి వనంలో జరుగుతోన్న గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవ్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మార్చి పదిహేనున అధికారికంగా ప్రారంభిస్తారు. పదహారవ తేదీన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పాల్గొనున్నారు. రోజు నాలుగు స్పిరిచువల్ ప్లీనరీ సెషన్స్ ఉంటాయి. ఈ సెషన్స్లో ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి సందేశం ఈ కార్యక్రమానికే ప్రత్యేక ఆకర్షణగా మారనుంది.